తమ్ముడు ఒక్క నిమిషం. డీజే గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు 2500 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఒంగోలుని అభివృద్ధి చేశారు. రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, అదేవిధంగా డంప్ యార్డ్లు కానీ, నిరుపేద కుటుంబాలకు ఇల్లు కట్టిస్తాం కానీ ఇవన్నీ ఆనాడు డీజే గారు చేశారు. కానీ మీరేం చేశారు? ఒక బెట్టింగ్ స్టార్ని గెలిపించారు. నేను అడుగుతున్నా, బెట్టింగ్ వాసు ఏనాడైనా ఒంగోలు గురించి ఆలోచించాడా? ఒక్క ఇల్లును కట్టారా? ఒకరికైనా సాయం పడ్డాడా? ఎక్కడ చూసినా గంజాయి, ఎక్కడ చూసినా బ్లేడ్ బ్యాచ్ ఈరోజు ఒంగోలులో. ఇప్పుడు మనందరం చూసాం గతంలో బెట్టింగ్ ఒంగోలులో కాదు, భారతదేశంలో కాదు, ప్రత్యేక విమానం వేసుకుని రష్యాకి మళ్ళీ వెళ్ళి అక్కడ బెట్టింగ్ చేశాడు ఈయన, బెట్టింగ్ స్టార్. పక్కనే అనిల్ యాదవ్ ఉన్నాడు కదా, ఆయనతో పోటీ పడుతున్నట్టున్నాడు ఈయన. అక్కడ డబ్బులు పోగొట్టుకుంటే మళ్ళీ ఫోన్ చేశాడు ఇంటికి, వాళ్ళ అబ్బాయికి ఫోన్ చేసి ఇక్కడున్న కంపెనీలు అన్ని దగ్గర నుంచి, గ్రనైట్ ఫ్యాక్టరీల నుంచి, అందరి నుంచి మళ్ళీ డబ్బులు వసూలు చేసి నాకు పంపించు, అక్కడ నేను ప్యాకాట ఆడాలని. సో ఒంగోలు ప్రజలందరినీ ఆలోచించమంటున్నా, ఆర్నిసలు మీ గురించి ఆలోచించిన డీజే గారు కావాలా, లేదంటే ఎప్పుడు ప్యాకాట వైపు ఆలోచించే ఇక్కడ ఉన్న బెట్టింగ్ వాసు కావాలా అని ప్రజలందరూ ఒక్కసారి ఆలోచించమంటున్నా. ఆరు నిమిషాలు కష్టపడ్డాడు. ఇప్పుడు ప్రజల పైన బాధ్యత ఉంది. మీకు ఎలాంటి నాయకత్వం కావాలో ఆలోచించాల్సిన అవసరం వచ్చింది. మనకి 5,000 రూపాయలు ఇచ్చే వాలంటీర్ ఉద్యోగం కావాలా, లేదంటే 50,000 రూపాయలు సంపాదించే ఉద్యోగం కావాలా అని ప్రజలందరూ ఒక్కసారి ఆలోచించమంటున్నా. తాడేపల్లి కొంప నుంచి బయటికి రాని ముఖ్యమంత్రి కావాలా, లేదంటే ఆర్నిసలు ప్రజల గురించి ఆలోచించే ముఖ్యమంత్రి కావాలా, లేదంటే ఎప్పుడు కసీనోలో ఉండే బెట్టింగ్ వాసు కావాలా, లేదంటే ప్రజల గురించి అహర్నిశలు ఆలోచించి డీజే కావాలా అని ప్రజలందరూ ఒక్కసారి ఆలోచించమంటున్నారు. సమయం లేదు మిత్రమా, మే 13న ఎన్నికలు జరగబోతున్నాయి. మనందరం కష్టపడాలి. ఈ 2 వారాలు చాలా కీలకమైన 2 వారాలు. యువకులందరినీ కోరుతున్నా, మీ ఫోన్లో ఉన్న ప్రతి నంబర్కి ఫోన్ చేయండి. యువకుల్లో చైతన్యం తీసుకురండి. కుటుంబ సభ్యులతో మాట్లాడండి, బంధువులతో మాట్లాడండి, మిత్రులతో మాట్లాడండి. అందరిలో చైతన్యం తీసుకొచ్చి సైకిల్ గుర్తుకి ఓటేసి భారీ మెజార్టీతో మా డీజేఐడి గెలిపించాలని ఈ సభాముఖంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ.